ఈ Affirmations గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. వీటి గురించి తెలియకుండా ఉన్న వారి కోసమే ఈ వీడియో. ఈ Affirmations గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఈ Affirmations గురించి మీ మైండ్లో కొన్ని ప్రశ్నలకి సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసి మీలో ఉన్న మీ డౌట్స్ని, మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని క్లియర్ చేసుకోండి. క్వశ్చన్ నెంబర్ 1, Affirmations అంటే అసలు ఏమిటి? క్వశ్చన్ నెంబర్ 2, ఇవి ఎలా ఉపయోగించాలి? థర్డ్ క్వశ్చన్, ఎప్పుడెప్పుడు వీటిని ఉపయోగించాలి? నెంబర్ 4, అసలు వీటి వల్ల ఉపయోగం ఏమిటి? నెంబర్ 5, అసలు ఇలా అఫర్మ్ చేయడం వల్ల అనుకున్నవి అవుతాయా? ఈ 5 క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇవాళ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, అసలు Affirmations అంటే ఏమిటి? Affirmations అంటే మనకి కావాల్సింది ఏదైతే ఉందో దాన్ని, అంటే ఆ పనిని అయిపోయినట్లుగా భావించడం అనే దానినే Affirmations అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎగ్జామ్ అలా రాస్తూ ఉన్నారనుకోండి, ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు, ఎగ్జామ్స్ అంటే ఎగ్జామ్స్ అలా జరుగుతూ ఉన్నాయి. అలాంటప్పుడు నేను బాగా ఎగ్జామ్ని రాసేసాను, మంచి మార్క్స్ని స్కోర్ చేశాను, నేను మంచి ర్యాంక్ని సంపాదించాను, ఇలా అనుకోవడం అనే దానినే Affirmations అని అంటారు. అంటే మనం చేసే పని సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యింది, అయిపోయింది అని భావించడాన్ని Affirmations అని అంటారు. ఆ పని సక్సెస్ అవ్వకముందే సక్సెస్ అయ్యింది అని అనుకునే దాన్నే Affirmations అని అంటారు. క్వశ్చన్ నెంబర్ 2, ఇవి ఎలా ఉపయోగించాలి? మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, లేదా మీరు పని చేస్తున్నప్పుడు, మీరు సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్న ఆ పని చేస్తున్నప్పుడు మీరు ఆ పని సక్సెస్ అయిపోయింది, నా పని సక్సెస్ఫుల్గా సక్సెస్ అయిపోయింది అని అనుకుంటూ ఉండండి. మీరు ఆ పని ఏదైతే ఉందో అది చేసేటప్పుడు కానీ లేదా ఎప్పుడైనా సరే నా పని సక్సెస్ అయిపోయింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా పని సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యింది అని ఇలా అనుకుంటూ ఉండండి. లేదా ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటారేమో కొంతమంది, మేబీ నా సమస్య ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయింది, నా సమస్య ఏదైతే ఉందో అది సాల్వ్ అయిపోయింది, నేను ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను, నా పని సక్సెస్ అయ్యింది, ఇలా అనుకుంటూ ఉండండి. క్వశ్చన్ నెంబర్ 3, ఎప్పుడు వీటిని ఉపయోగించాలి? ఎప్పుడు వీటిని ఉపయోగించాలి అని అంటే ఎప్పుడైనా సరే, అది ఎప్పుడైనా సరే వీటిని యూజ్ చేయొచ్చు. మార్నింగ్ లెగవగానే లేదా డే టైంలో అయినా సరే, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉన్నా సరే, శాంతంగా ప్రశాంతంగా ఉండాలన్నా సరే, మీ డే మొత్తం మీరు హ్యాపీగా ఉండాలన్నా సరే ఈ Affirmations అనేవి యూజ్ చేస్తూ ఉండండి. ఈ Affirmations అనేవి చాలా యూజ్ అవుతాయి. క్వశ్చన్ నెంబర్ 4, అసలు వీటి వల్ల ఉపయోగం ఏమిటి? వీటి వల్ల ఉపయోగం ఏమిటి అని అంటే సక్సెస్ అవ్వాలి అన్నా, ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి అని అన్నా సరే, ప్రశాంతంగా ఉండాలన్నా సరే, మోటివేటెడ్గా ఉండాలన్నా సరే ఈ Affirmations అనేవి ఎంతో యూజ్ అవుతాయి. నెంబర్ 5, క్వశ్చన్ నెంబర్ 5, అసలు ఇవి ఎలా ఉపయోగించాలి? అసలు ఇలా అఫర్మ్ చేయడం వల్ల ఇవి అనుకున్నవి అనుకున్నట్లుగా అవుతాయా అని అంటే ఎంతోమంది జీవితాలు కూడా మారిపోయాయి ఇలా Affirmations చేయడం వల్ల. ఇవి ఖచ్చితంగా అవుతాయి. కాకపోతే నెగిటివిటీ అనేదే రాకుండా పాజిటివ్తో అయిపోయిందంటే నా పని అయిపోయింది, సక్సెస్ఫుల్గా నా పని సక్సెస్ అయ్యింది అంటే అయ్యింది అంతే అని అన్నట్లుగా ఉండాలి. ఇలా ఉంటే ఖచ్చితంగా మీ పని ఏదైతే ఉందో అది అనుకున్నది అనుకున్నట్లుగా సక్సెస్ అవుతుంది. కనుక ఈ అఫర్మేషన్స్ని యూజ్ చేస్తూ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ ప్రశాంతంగా శాంతంగా ఉంటూ లైఫ్లో సక్సెస్ అవుతూ ఉండండి. Thanks for watching this video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.